Hi friends, welcome to my channel Ratna Anupindi. మనం ఈ సీజన్లో మామిడికాయలతోటి రకరకాల వంటలు చేసుకుంటున్నాము. ఈరోజు వీడియోలో మామిడికాయతోటి కోరుమాగా ఎలా చేయాలో చూద్దాము. ఈ కోరుమాగాయ కూడా మామూలు మాగాయలాగే చాలా రుచిగా ఉంటుంది. ఏటికి ఏడాది నిల్వ కూడా ఉంటుంది. అలాగే మన ఛానల్లో మామిడికాయతోటి చేసిన రకరకాల పచ్చళ్ళు, ఊరగాయలు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాటిని కూడా ఒకసారి చూడొచ్చు. ఇప్పుడు కోరుమాగాయ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసము పుల్లగా గట్టిగా ఉండే మామిడికాయలు తీసుకోవాలి. నేను ఇక్కడ సువర్ణరేఖ ఇది, మిగిలినవి మా మామూలు కాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టి తొక్క తీయాలి. తొక్క తీసిన తర్వాత కూడా ఒక పది నిమిషాలు ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. ఎక్కడన్నా తడి ఉంటే అది కూడా ఆరిపోతుంది. ఇప్పుడు ఈ కాయల్ని తురుముకోవాలి. ఇలా పెద్ద చిల్లులు ఉన్న వైపు నుంచి తురుముకుంటే చక్కగా చూడటానికి బాగుంటుంది. చిన్న చిల్లుల నుంచి చేస్తే ముద్దలాగా అయిపోతుంది. ఆ కోరడం కూడా పైనుంచి కిందకి చేస్తే చూడటానికి బాగుంటుంది. అడ్డదిడ్డంగా ఎలా పడితే అలా చేస్తే చూడటానికి అంత బాగుండదు. ఇలా వీడియోలో చూపించినట్టుగా పైనుంచి కిందకి కోరుకొని పెట్టుకోవాలి. చూసారు కదా, చక్కగా ఫ్లేక్స్ లాగా ఎంత బాగుందో చూడటానికి. ఇలాగే మిగిలిన అన్ని కాయలు కూడా తురిమి పక్కన పెట్టుకోవాలి. నేను ఇప్పుడు ఆరు కాయలు తురిమాను. ఇప్పుడు ఈ తురుముని మనం కొలుచుకోవాలి. కప్పులతో కొలిచి చేస్తే ఎప్పుడు చేసినా ఒకటే టేస్ట్ వస్తుంది. కాయలతో చేస్తే చాలామందికి కొలతలు తెలియకపోవచ్చు. మామిడి తురుము ఉన్న క్వాంటిటీని బట్టి మనం కప్పు కానీ గ్లాస్ కానీ ఏదైనా తీసుకుని నాలుగు కప్పులు వచ్చేలాగా కొలుచుకోవాలి. అంటే ఆ తురుము మొత్తము నాలుగు సమాన భాగాల కింద కొలవాలి. దీన్ని బట్టి మిగిలిన ఉప్పు కారం అన్ని కొలతలు ఉంటాయి. చూసారు కదా, వీడియోలో చూపించినట్టుగా తురుముని పూర్తిగా నొక్కేయకుండా మామూలుగా వేసి ఎంత వస్తే అంత తీసుకోవాలి కప్పు నిండా. ఇలాగ మొత్తం నాలుగు కప్పులు కొలుచుకుని ఒక పళ్ళెంలో వేసుకోవాలి. ఇలాగ ఈ తురుమునంతా వెడల్పాటి పళ్ళెంలో వేసుకున్నాక దూర దూరంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా దూర దూరంగా పరుచుకున్న తర్వాత ఈ పళ్ళాన్ని ఎండలో ఒక గంట సేపు ఎండబెట్టాలి. ఇలా తురుముని ఎండలో పెట్టడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఎండబెట్టకుండా కూడా చేసుకోవచ్చు, కానీ అది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఒక గంట అయ్యాక తీసుకొచ్చేసాను. చూసారు కదా, రంగు కూడా మారిపోయింది. మనం పట్టినప్పుడు పచ్చగా ఉంది, ఇప్పుడు తెల్లగా అయింది. ఇప్పుడు ఈ ముద్దనంతా దగ్గరికి తీసుకుని కొంతసేపు ఆరబెట్టాలి. ఎండలో పెట్టిన వేడి ఉంటుంది కదా, అది ఆరే వరకు ఉండాలి. అది ఆరే లోపల మిగిలినవన్నీ కొలుచుకుందాము. దానికోసము ఒక వెడల్పాటి బౌల్, ఏదైనా బౌల్ కానీ డబ్బా కానీ ఏదైనా సరే తీసుకోవాలి. మనం తురుము ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు కారం వేయాలి, అరకప్పు ఉప్పు వేయాలి. మనం రాళ్ళ ఉప్పుని కొట్టిన ఉప్పు ఉంటుంది కదా, అది వేస్తున్నాను. అదైతే బాగుంటుంది. కొంచెం పడుతుంది కానీ చూసుకుని తర్వాత వేసుకోవచ్చు. ఇప్పటికైతే ఒక అర కప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఆవాలు మెంతులు పొడి వేయాలి. ఈ పొడి పెద్ద స్పూన్ తోటి రెండు స్పూన్లు వేస్తున్నాను. కొలతకైతే అదే కప్పుతోటి పావు కప్పు వస్తుంది. ఈ ఆవాలు మెంతులు కూడా రెండు నూనె లేకుండా స్లో ఫ్లేమ్లో ఎర్రగా వేయించుకుని పూర్తిగా ఆరిన తర్వాత పొడి కొట్టాలి.
ఆవాలు మెంతులు క్వాంటిటీ సమానంగా ఉండాలి. ఇప్పుడు ఒక స్పూను పసుపు కూడా వేయాలి. అలాగే ఒలిచిన వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చాగా దంచి ఆ పేస్ట్ కూడా ఇందులో వేయాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా చేతితో కలుపుకోవాలి. గరిటతో అయితే బాగా కలవదు, చేతితో అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో వెల్లుల్లిపాయల ముద్ద ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. దాని బదులుగా ఇంగువని పొడిగొట్టి వేసుకోవాలి. ఇలాగా పొడులన్నీ బాగా కలిసాయి అనుకున్నాక మనం తెచ్చుకున్న తురుము ఉంది కదా, ఎండబెట్టిన తురుము, అది ఇందులో వేసేయాలి. వేసి ఈ తురుము ఈ పొడి మొత్తం అంతా బాగా కలిసేలాగా చేత్తో కలుపుకోవాలి. ఈ కోరుమాగ అన్నంలో కలుపుకుని తినడానికే కాకుండా రకరకాల వంటలు కూడా చేసుకోవచ్చు. ఎలా అంటే పప్పు, కూర, పులుసు, పులిహోర ఇలాగా కుదిరితే అవన్నీ కూడా చేసి చూపిస్తాను. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమంది ఇలాగ చేస్తారు? ఇది కాకుండా ఇంకా వేరే ఏమైనా వంటలు చేస్తారా? అది కూడా నాకు తెలియజేయండి. వీలైతే ఆ రెసిపీ కూడా కామెంట్ సెక్షన్లో ఇవ్వండి, నేను కూడా ట్రై చేస్తాను. ఇలాగా వీడియోలో చూపించిన విధంగా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ ఇంకొక జాగ్రత్త కూడా తీసుకోవాలి, చేతికి తడి లేకుండా ఉండాలి. చెయ్యే కాదు, మనం తీసుకున్న డబ్బా కూడా పొడిగా ఉండాలి, లేదంటే పచ్చడి పాడైపోతుంది. ఇలా బాగా కలిపిన ముద్దని ఒక పది నిమిషాల సేపు మూత పెట్టి పక్కన ఉంచాలి. ఈలోగా పోపుకి రెడీ చేసుకుందాము. పోపు కోసము మనం తురుము ఏ కప్పుతో అయితే కొలిచామో అదే కప్పుతోటి ఒకటి నుంచి ఒకటిన్నర కప్పు నూనె పడుతుంది. నేను పప్పు నూనె వేసాను. పప్పు నూనె ఇష్టపడని వాళ్ళు పల్లి నూనె కూడా వేసుకోవచ్చు. రిఫైండ్ ఆయిల్ అయితే టేస్ట్ బాగుండదు. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు వేసి కొంచెం ఇంగువ కూడా వేసాను. నేను ఒక వెల్లుల్లిపాయ వేసాను కానీ ఇంగువ కూడా వేసాను. వేసి కొంచెం చిటపట్లు ఆడిన తర్వాత ఆవాలు స్టవ్ కట్టేయాలి. కట్టేసి ఈ నూనె పూర్తిగా చల్లారే వరకు వెయిట్ చేయాలి. నూనె ఏమాత్రం వేడిగా ఉన్నా కూడా పచ్చడి పాడైపోయే ప్రమాదం ఉంది. నూనె ఆరడానికి టైం పడుతుంది కాబట్టి మనము తురుము ఎండలో పెట్టినప్పుడు ఇది కూడా వేసేసుకుంటే ఆరిపోతుంది. ఒక పది నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ముద్దనంతా ఒకసారి కలపాలి. ఇలా కలిపిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న పోపు ఉంది కదా చల్లార్చినది, ఆ నూనె ఇందులో వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన కోరుమాగాని వెంటనే కాకుండా ఒక పూట వీలైతే ఒక రోజు ఊరిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. మీరందరూ ఇప్పుడు నేను చేసే పద్ధతి చూశారు, మీరు ఎలా చేస్తారో ఆ రెసిపీ నాకు తెలియచేయండి. నేను తప్పకుండా ట్రై చేస్తాను. ఇంతకీ నేను చేసిన ప్రొసీజర్ మీకు నచ్చిందా? నచ్చితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో తెలియచేయండి. ఇలా తయారైన కోరుమాగాయని ఒక గాజు సీసాలో కానీ, జాడీలో కానీ, బౌల్లో కానీ స్టోర్ చేసుకోవాలి. ఇది ఏటికేడాది నిల్వ ఉంటుంది, తడి తగలకుండా ఉంటే. అలాగే ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోవాలి. ఓకే అండి, మీరు ఇప్పుడు ఇది ట్రై చేయండి. మరొక వీడియో అంటే ఎండు మాగాయతోటి మీ ముందుకు వస్తాను.